ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు పదకొండు ప్రభు దినం. నేటి మన ధ్యానలేఖనం లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండవ వచనం. యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. వ్యాఖ్యానాంశం: పరలోకం చేరేందుకు తగినవారు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: పరలోకం చేరేందుకు తగినవారు మొదటి భాగం. వ్యాఖ్యానం: మారు మనసు పొందిన బందిపోటు దొంగ నన్ను జ్ఞాపకం చేసుకొనుమని ప్రభు అయిన యేసుతో మనవి చేశాడు. ఇతడు దైవోపదేశం పొందాడు గనక ఇతని హృదయాన్ని అలముకొనిన మేఘాలు తొలగిపోయాయి. పరిస్థితులు ఆ విధంగా ఉన్నప్పటికీ ఆయన ప్రభువు అని ఆ హృదయం గుర్తించింది. పిలాతు ప్రజలందరి ఎదుట తన చేతులు కడుక్కొని ఆయనను యూదులకు అప్పగించాడు. ఆయన శిష్యుల్లో ఒకడు ఆయనను తృణీకరించగా మరొకడు ఆయనను అప్పగించాడు. వీటన్నిటికీ భిన్నంగా ప్రభువా, నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనే మాటలు ఈ దొంగ నోటి నుండి వినబడుచున్నవి. ఎలాంటి సూచన లేకుండానే ఆ బందిపోటు ఆయనను అంగీకరించాడు. అతని విశ్వాసం ఎంత ఆశ్చర్యకరం! ఎదగటానికి, పరిచర్య చేయటానికి, జీవించటానికి ఇతనికి సమయం లేదు. అయితే అతనిలో సంపూర్ణమైన మార్పు, మెస్సియా అంటే ఎవరో గ్రహింపు, ఆయన తన రాజ్యంతో వస్తాడనే గుర్తింపు ఇతనిలో కలిగాయి. విశ్వాసం అనేది ఎల్లప్పుడూ ఖచ్చితంగానే ఉంటుంది. ఇతర విషయాల గురించి అది సందేహం కలుగజేయొచ్చేమో కానీ అది ఎల్లప్పుడూ సంపూర్ణమైన ఖచ్చితత్వంతోనే ఉంటుంది. దేవుడు సత్యవంతుడని విశ్వాసి ఖచ్చితంగా నమ్ముతాడే కానీ బహుశా ఆయన సత్యస్వరూపి అయ్యుండొచ్చు అని ఎన్నడూ అనడు. దేనినైతే నేను దేవుని వాక్యమని అంగీకరిస్తానో దానిని సంపూర్ణ నిశ్చయతతో అంగీకరిస్తాను. అలా కాకపోతే దానిని అసలు దేవుని వాక్యంగానే నేను అంగీకరించలేదని అర్థం. నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనే ఈ మాటలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు తనను జ్ఞాపకం చేసుకోవాలన్నదే అతని తీవ్రమైన వ్యధ. అతనిలో ధైర్యం కనపడుతుంది, తగ్గింపు కూడా ఉంది. యేసు పరిపూర్ణుడు, ఆయన తన రాజ్యంతో వస్తాడు అనే జ్ఞానం కూడా అతనిలో మనకి కనబడుతున్నాయి. ఒకవేళ మనం కూడా ఈ బందిపోటు ఉన్న స్థితిలో ఉంటే మనము ధన్యులమే. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే నిన్ను జ్ఞాపకం చేసుకోమని క్రీస్తును అడుగుతున్నావా? క్రీస్తు అతనికి చెప్పిన జవాబు మరొక అద్భుతమైన విషయం. క్రీస్తు అతనితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని పలికాడు.
ఆ రాజ్యం రావటానికంటే ముందే అతడు నేరుగా పరదైసుకు వెళ్ళాడు. ఆ దొంగ క్రీస్తు వైపు చూచినప్పుడు అతనికి క్రీస్తు నుంచి జవాబు లభించింది. దేవుడు అనుగ్రహించే సానుకూలమైన జవాబు మన ఆత్మలకు విశ్రాంతిని కలుగజేస్తుంది. తాను చేసిన నేరాల వలన బంధించబడిన ఈ దొంగ ఆనాడు ఖచ్చితంగా పరదైసుకు తగినవాడుగా మార్చబడ్డాడు. ఆహా, క్రీస్తు శిలువ కార్యం ఎంత పరిపూర్ణమైనదో కదా! సహోదరుడు జెఎన్ డార్బీ. శుభములతో వందనాలు.